మటన్ కర్రీ కోసం ముందుగా మటన్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కల్ని రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ముందుగా టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను మటన్కు పలావులేకి సరిపడన్ని కట్ చేసుకుంటున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. మీరు మీకు ఎన్ని అయితే సరిపోతాయో అన్ని కట్ చేసుకోనండి. ఇప్పుడు కుక్కర్లో మటను, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కరివేపాకు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మటన్ ఉడికేలోపు మా పలావ్ కోసం బాస్మతి రైస్ ఒక కప్పు తీసుకొని బాగా టూ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, మటన్ బాగా ఉడికిపోయింది. మటన్ కర్రీ కోసం ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్టు పచ్చివాసన పోయేదాకా వేపుకున్న తర్వాత టమోటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మగ్గించుకోవాలి. ముందుగా ఉడికించుకున్న మటన్ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసి బాగా కలిపి ధనియాల పొడి వేసి ఐదు నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు పలావ్ కోసము ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్టు స్మెల్ పోయేదాకా వేపుకోవాలి బాగా.
అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు కొంచెం వేసుకొని బాగా మగ్గనిచ్చుకుందాము. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, మసాలా పొడి వేసి మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఒక కప్పు రైస్కు ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి తగినంత. ఆ ఎసురు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను ఆ ఎసురులో పోసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలా. తర్వాత ఐదు నిమిషాలు సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్.